ఇది జీలకర్ర బెల్లం ఇవి రెండు వేరు చేయలేనంతగా కలిసిపోతాయి పెళ్లి తర్వాత భార్య భర్తలు కూడా జీవితాంతం అలా కలిసి ఉండాలని ఇవి తలపై పెట్టిస్తుంది ఇది మంగళ సూత్రం మంగళం అంటే పవిత్రత సూత్రం అంటే తాడు ఇది మెడలో పాడగానే పెళ్లి అగ్ని కంటే పవిత్రం అవుతుంది పుట్టింటికెళ్తే అత్తారింటిని అత్తారింటికెళ్తే పుట్టింటిని మర్చిపోకూడదనే రెండు బొట్లున్న తాళ్ని మెడలో కట్టిస్తాను తలంబ్రాలంటే తలపై నుండి రాలిపడే ఆ ఇంట్లో సిరి సంపదలు కూడా అలా వచ్చి పడాలనే తలంబ్రాలు పోయిస్తాయి ఏడడుగుల్లో ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది ఒకరి వెంట ఒకరు ఏడడుగులు నడిచి ఆరో ప్రాణంగా ఐదో తనాన్ని కట్టుకొని నాలుగు దిక్కుల సాక్షిగా మూడు ముళ్ల బంధంతో రెండు జీవితాలు ఒకటయ్యేదే పెళ్ళంటే